Gongura mealmakercurry ఒకసారి సింపుల్గా ఇలా ట్రై చేయండి. మీల్ మేకర్ని గంట ముందు నానబెట్టుకోవాలి. ఒక రోల్ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి మెత్తగా నూరి పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాక ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలి. కొంచెం మెంతులు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ మీల్ మేకర్ని బాగా పిండి వాటర్ లేకుండా వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకున్నాక ఉప్పు, పసుపు వేసుకుని ఆయిల్ పట్టే వరకు ఒక 10 నిమిషాల పాటు వేపుకుని మనం ముందుగానే కోసి ఉంచుకున్న గోంగూర, పచ్చిమిరపకాయలు వేసుకుని గోంగూర మెత్తపడే వరకు ఉంచుకోవాలి. గోంగూర మెత్తపడింది అనుకున్నాక కారము, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా వేపుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక 15 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. వాటర్ దగ్గర పడి బాగా ఉడికింది అనుకున్నాక చివరిలో కొంచెం బెల్లం వేసుకుంటే వేడివేడిగా gongura mealmakercurry. మీరైతే ఒక ట్రై చేసి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. వేడివేడి అన్నంలో, చపాతీల్లో.